Hi guys, welcome to our channel.
Hi guys, welcome to our channel.
ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే కీర్తిసురేష్ మనందరికీ ఎంతో ఫేవరెట్ సూపర్ హీరోయిన్.
Today topic.
సో తన గురించి కొన్ని మాటలు. ఇటీవల కాలంలోనే సినీ ఇండస్ట్రీలో బయోపిక్లకు మంచి క్రేజ్ ఏర్పడింది. పొలిటికల్, స్పోర్ట్స్ పర్సనాలిటీతో పాటు సినిమా రంగానికి చెందిన పలువురు ప్రముఖుల జీవిత ఆధారంగా ఇప్పటికే కొన్ని బయోపిక్స్ స్క్రీన్పై కనిపించాయి. తాజాగా ప్రముఖ గాయని ఎంఎస్ సుబ్బలక్ష్మి జీవిత కథ సినిమాగా తెరకెక్కించబోతున్నారని తెలుస్తుంది. అయితే ఈ సినిమాకు దర్శక నిర్మాతలు ఎవరన్నది తెలియలేదు. కానీ సుబ్బలక్ష్మి పాత్రలో ఎవరు నటిస్తారని దానిపై చర్చలు జరుగుతున్నాయి. ఈ లిస్టులో మొదటిగా వినిపిస్తున్న పేరు కీర్తిసురేష్. ఇప్పటికే ఆమె మహానటిలో సావిత్రిగా మెప్పించిన సంగతి తెలిసిందే. సో మహానటి మూవీ అంటే నాకు చాలా ఇష్టం. ఇందులో కీర్తిసురేష్ యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. దీంతో సుబ్బలక్ష్మి క్యారెక్టర్కి కీర్తి అయితేనే పర్ఫెక్ట్ చాయిస్ అని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అలాగే త్రిష, నయనతార, రష్మిక పేర్లు కూడా ఈ బయోపిక్లో చేయనున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఓ పెద్ద ప్రొడక్షన్ హౌస్ డైరెక్టర్తో కలిసి స్క్రిప్ట్ ఫైనల్ చేసే పనిలో ఉన్నట్టు తెలుస్తుంది. సుబ్బలక్ష్మి జీవితం గురించి ఎంతో తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. మదురైలో మామూలు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఆమె ప్రపంచమంతా కీర్తించే గాయనిగా ఎదిగిన తీరు అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. అలాంటి కాన్సెప్ట్తో రాబోతున్న సినిమాపై ప్రతి ఒక్కరూ ఆసక్తి చూపుతారు. మరి ఆ లెజెండరీ సింగర్ బయోపిక్లో నటించే ఛాన్స్ ఫైనల్గా ఎవరు అందుకుంటారో చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, సో సుబ్బలక్ష్మి, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి జీవిత చరిత్ర బయోపిక్ గురించి కీర్తిసురేష్ అయినా లేదంటే Nayanthara, Trisha. Okay friends, subscribe my channel. Thank you. Subscribe, keep watching.